హాయ్, నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా మనం మాట్లాడుకునే అంశం కాలం గురించి, సమయపాలన గురించి. మీ అందరికీ తెలుసు, కాలం అత్యంత విలువైనది. పోయిన ప్రాణమైనా తిరిగి వస్తుందేమో కానీ, లేదా మరుజన్మలో మరో రూపంతో అవతరించవచ్చేమో కానీ, కాలం మాత్రం గడిచిపోతే క్షణమైనా మళ్ళీ ఎప్పుడూ తిరిగి రాదు. ఈ కాలం అందరికీ సమానంగా ఉంటుంది. రాజైనా, బంటైనా, కూలీ అయినా, కుబేరుడైనా అందరికీ సమానంగా ఉండేది కాలం ఒక్కటే. కాలచక్రం దాని లక్షణం ప్రకారం అది అలా పరిభ్రమిస్తూనే ఉంటుంది. మనం ఏదైనా సాధించాలంటే కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ టైం యొక్క ప్రాముఖ్యతని ఇంతకుముందు 2 వీడియోల్లో మీకు తెలియజేశాను. అందులో ఒకటి గోల్ సెట్టింగ్ సంబంధించింది. అంటే లక్ష్యం పెట్టుకునేటప్పుడు స్మార్ట్ ప్రిన్సిపల్ ప్రకారం పెట్టుకోవాలి అని చెప్పాను. స్మార్ట్ అంటే SMART, S for specific, M for measurable, A for achievable, R for realistic and T for time bound. ఈ టైం బౌండ్ అనేదే కాలానికి సంబంధించింది. అంటే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి లేదా మనం నిర్ణయించుకున్న గమ్యాన్ని చేరడానికి కాలపరిమితిని పెట్టుకోవాలి. అప్పుడే ఆ పరిమిత కాలంలో లక్ష్యాన్ని సాధించేలా కృషి చేయగలుగుతాం. లేకుంటే కాలం గడిచిపోతుంది తప్ప మన లక్ష్యం దిశగా సాగటం జరగదు. చివరికి కాలం హరించుకుపోయి లక్ష్యం నీరు గారిపోతుంది, ఫెయిల్యూర్గా మిగిలిపోవాల్సి వస్తుంది. అలా జరగకుండా విజయం సాధించాలంటే కాలానుగుణంగా మనం పని చేసుకుంటూ ఉండాలి. కాలం విలువ తెలుసుకుని ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకునేవాడే విజేత అవుతాడు. ఇక రెండోది టైం మేనేజ్మెంట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియోలో అంటే మనం చేయవలసిన పనిని 4 రకాలుగా విభజించుకోవాలి అన్నాను. అందులో urgent and important, urgent but not important, not important but urgent, not important and not urgent. అలా 4 కేటగిరీలుగా మనం ప్రతి పనిని విభజించుకుని అందులో అర్జెంట్ అండ్ ఇంపార్టెంట్ అనే దానిని ముందుగా టేకప్ చేసి దానిని చేయాల్సి ఉంటుందని చెప్పాను. ఈ 4 కూడా అంటే ఈ నాలుగింట్లోనూ కూడా అర్జెంట్ అనే మాట ఉంది కదా, urgent or not urgent. Urgent అనేది మనం కాలం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఉంటుందన్నమాట. అంటే మనం అర్జెంటుగా చేయాలి అంటే అర్థం ఏంటి, వెను వెంటనే చేయాలని అర్థం. ఇంపార్టెంట్ అనేది ముఖ్యమైనది, కానీ అర్జెంట్ అనేది టైంకి సంబంధించినది, వెంటనే చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక సమయపాలన విషయానికి వస్తే దీన్నే పంక్చువాలిటీ అని కూడా అంటాం.
పంక్చువాలిటీ పాటించడంలో మన ఇండియన్స్కి కొంత నెగిటివ్ పేరుంది, చాలా అశ్రద్ధ చేస్తారు అని. ఏ పనినైనా అనుకున్న సమయానికి ప్రారంభించరు, కాబట్టి అనుకున్న సమయానికి పూర్తి చేయలేరు. ఆ విధంగా చాలా సమయం వృధా అవుతుంది, పోటీలో వెనకబడిపోతాం. కాలాన్ని వేస్ట్ చేయడానికి ప్రధాన కారణం కాలం యొక్క ప్రాముఖ్యతను గ్రహించకపోవడమే. కాబట్టి నిర్లక్ష్యంగా వ్యవహరించడం, చూద్దాంలే చేద్దాంలే అంటూ బద్దకించేసి పనిని వాయిదా వేయటం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి నిర్లక్ష్యం వల్ల మన టైం వేస్ట్ అయితే అది మన వరకే నష్టం. కానీ కొన్ని కొన్ని గ్రూప్ యాక్టివిటీస్లోనూ మీటింగ్స్లోనూ కూడా ఇలాంటి నిర్లక్ష్యంతో సమయపాలన లేకుండా వ్యవహరిస్తే మన సమయంతో పాటు అనేక మంది ఇతరుల సమయం కూడా వేస్ట్ అవుతుంది. అలా ఇతరుల సమయాన్ని వేస్ట్ చేసే హక్కు, అధికారం మనకు లేవు కదా. అందుకే ఎవరిదైనా అపాయింట్మెంట్ పొందితే మనం దాన్ని తప్పకుండా పాటించాలి. అప్పుడే ఎదుటివారికి మనం అంటే మంచి ఇంప్రెషన్ కలుగుతుంది. ఈ విధంగా మనం ఎదుటి వాళ్ళ సమయాన్ని కూడా గుర్తించి వాళ్ళకి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఎవరి సమయం వేస్ట్ కాకుండా చూడాలి. ఈ దేశంలో కొన్ని రకాల కార్యక్రమాల వల్ల ఎంతోమంది యొక్క ప్రొడక్టివ్ సమయం వేస్ట్ అవుతూ ఉంది. అవి ఏమిటో మీకు తెలుసు. ఉదాహరణకి క్రికెట్ జరుగుతుంది అనుకుందాం, మ్యాచ్. కొన్ని కోట్ల మంది ఆ క్రికెట్ని వీక్షిస్తూ ఎన్నో గంటల పాటు వాళ్ళ ప్రోడక్టివ్ టైం అంతటిని కూడా వేస్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అది యాక్చువల్గా వినోదానికి ఉద్దేశించిన కార్యక్రమాలకి ఒక ప్రత్యేక సమయం అంటూ ఉంది కదా. ఆ సమయం కాకుండా ప్రోడక్టివ్ టైంలో కూడా చాలామంది వినోదం కోసం వెచ్చించడం అనేది దురదృష్టకరం. ఇక మన జీవితంలో అత్యంత అరుదైన విలువైన బహుమతి ఏదన్నా ఉంది అంటే అది కాలమే అని ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళకి తప్పకుండా విజయం వస్తుందన్నమాట. ఈ సమయం అనేది నిరంతర ప్రవాహం. దాన్ని సక్రమంగా వినియోగించుకుంటేనే మన జీవితం ఒక అద్భుతమైన విజయాన్ని చవిచూస్తుంది. మన గమ్యం చేరుకోగలుగుతాం, అనుకున్న లక్ష్యాలు సాధించగలుగుతాం. ఈ కాలాన్ని సక్రమంగా వినియోగించుకుంటేనే వృద్ధి అనేది కలుగుతుంది. కాలాన్ని నిర్లక్ష్యం చేస్తే క్షీణత తప్పదు. సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ప్రతిదీ నశించిపోవడం అనటంలో సందేహం లేదు. అలాగే సమయం కూడా నశించిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనమాట. అది మళ్ళీ తిరిగి రాదు కదా, చెప్పుకున్నాం. దీని ప్రకారంగా ఈ సమయపాలన యొక్క అనివార్యతని, అది జీవితంలో వృద్ధికి లేదా క్షీణతకి ఎలా దారి తీస్తుందో అర్థమైంది. ఇప్పుడు సమయం ఎవరి కోసం ఆగదని చెప్పుకున్నాం. కాలచక్రం నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. ఈ నిరంతర ప్రవాహంలో సమయపాలన అనే కళ ద్వారా మనం మన జీవితాన్ని ఒక సుందరమైన శిల్పంలా మలుచుకోవచ్చు. సనాతన ధర్మంలో సమయానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ప్రతి శుభకార్యానికి ఒక ముహూర్తం, ప్రతి పనికి ఒక నిర్దిష్ట కాలం కేటాయించడం దీనిలో భాగమే. ఆ విధంగా మనం ముహూర్తం అంటూ లేకుండా ఉంటే ఆ కార్యక్రమాలు అడ్డదిడ్డంగా జరుగుతూ ఉంటాయి, సక్రమంగా జరగవు కూడా. కాబట్టి ఒక ముహూర్తం అంటూ ఫిక్స్ చేసి ఆ దానికి అనుగుణంగా పనులు ప్రారంభించి ముగించడం జరుగుతూ ఉంటుంది. వేదకాలం నుంచే మన ఋషులు కాలాన్ని నిశితంగా అధ్యయనం చేసి దాన్ని విభజించి ప్రతి క్షణాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో లోకానికి బోధించారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు యుద్ధంలో ప్రతి కీలక నిర్ణయాన్ని సరైన సమయంలో తీసుకోవాలని అర్జునుడికి ఉపదేశించాడు. అలాగే రామాయణంలో లక్ష్మణుడు నిద్ర లేకుండా సీతారాములకు సేవ చేస్తూ కాలరహిత నిబద్ధతతో తన కర్తవ్యాన్ని నిర్వర్తించి సమయపాలనకి ఆదర్శంగా నిలిచాడు. సమయానికి సమానమైన మిత్రుడు కానీ శత్రువు కానీ మరొకరు ఎవరు లేరు. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అది మనకి అత్యుత్తమ మిత్రునిగా మారి విజయాన్ని ప్రసాదిస్తుంది. అదే నిర్లక్ష్యం చేస్తే అదే శత్రువై మనల్ని పతన పదంలోకి నెడుతుంది. ఈ సూక్తి సమయపాలన ప్రాధాన్యతని, దాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా జీవితంలో విజయాలు ఎలా సాధించవచ్చో వివరిస్తుంది. ఈ కాలం సమస్త జీవరాశిని పరిపక్వం చేస్తుంది. కాలమే ప్రజలను సంహరిస్తుంది. అందరూ నిద్రిస్తున్నప్పుడు కూడా కాలం తిరుగుతూనే ఉంటుంది, అంటే జరిగిపోతుంది కదా. కాలాన్ని దాటడం ఎవరికీ సాధ్యం కాదు. దాన్ని గౌరవించి సద్వినియోగం చేసుకోవడమే అత్యంత ఆవశ్యమని అందరూ గ్రహించాలి. సమయపాలన కేవలం పనులను పూర్తి చేయడం కాదు, అది జీవితాన్ని అర్థవంతంగా క్రమబద్ధంగా జీవించే ఒక గొప్ప కళ. ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మనం ఉన్నత లక్ష్యాలు సాధించగలుగుతాం. ఒత్తిడిని తగ్గించుకుని అంతర్గత శాంతిని పొందగలుగుతాం. జీవితాన్ని పరిపూర్ణంగా ప్రయోజనకరంగా మలుచుకోవడానికి సమయపాలన ఒక అమూల్యమైన సాధనం. ఈ కళను నేర్చుకోవడం ద్వారా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఉన్నతిని సాధించగలుగుతారు. ప్రపంచంలో అనేక మంది విజేతలు సమయపాలననే తమ యొక్క అపారమైన విజయానికి ప్రధాన కారణం అని చెప్తూ ఉంటారు. వారు ప్రతి నిమిషాన్ని వ్యూహాత్మకంగా ఉపయోగించుకోవడం ద్వారానే అసాధారణమైన ఫలితాలు సాధించారు. ఉదాహరణకి ఒక విద్యార్థి సకాలంలో పాఠాలు పూర్తి చేస్తే ఉత్తమ ఫలితాలు పొందగలుగుతాడు. అలాగే ఒక ఉద్యోగి గడువు లోపల అప్పగించిన పనులని పూర్తి చేస్తేనే ముందుకెళ్ళగలుగుతాడు. ఖచ్చితమైన సమయపాలనతోనే మనకున్న రవాణా వ్యవస్థలు కానీ ప్రాజెక్టులు కానీ సమర్థవంతంగా సాగి లక్షలాది మంది జీవితాలకి ఆసరా అవుతాయి. ఇవన్నీ మన ధర్మంలో సమయానికి ఇచ్చిన ఉన్నత స్థానాన్ని, దాని ఆచరణ యొక్క విలువని స్పష్టం చేస్తూ ఉంటాయి. ఈ కాలానికి సంబంధించిన ఒక పాట రాయడం జరిగింది, విజయ మంత్రం అని. అది కూడా వినండి చివరిగా. ఈ దినం ఈ క్షణం ఎప్పటికీ ఇదే ఇదే నిజం నిజం, అనుదినం అనుక్షణం పరితపిస్తూ గడుపు నీవు జీవితం. నిన్ననేది అధిగతం తిరిగి రాదు ఏ క్షణం, రేపనేది అస్థిరం తెలియరాని రహస్యం. ఈ దినం ఈ క్షణం ఎప్పటికీ ఇదే ఇదే నిజం నిజం, అనుదినం అనుక్షణం పరితపిస్తూ గడుపు నీవు జీవితం.
కలలతోన కాలము కరిగించకు నిత్యము, స్పష్టమైన లక్ష్యము ఛేదించుట సత్యము. కలలతోన కాలము కరిగించకు నిత్యము, స్పష్టమైన లక్ష్యము ఛేదించుట సత్యము. గెలుపు పొందు వారికిదే గురువు చెప్పు పాఠము, దీన్ని మరువనోళ్లకే జయమనేది సాధ్యము. ఈ దినం ఈ క్షణం ఎప్పటికీ ఇదే ఇదే నిజం నిజం. అనుదినం అనుక్షణం పరితపిస్తూ గడుపు నీవు జీవితం. ఆపకుంటే పయనము యోజనాల దూరము, దగ్గిరౌను దినదినం చేరు నువ్వు గమ్యము. ఆపకుంటే పయనము యోజనాల దూరము, దగ్గిరౌను దినదినం చేరు నువ్వు గమ్యము. జయం పొందినోళ్లంతా పాటించిన సూత్రము, దీన్ని అనుసరించినోళ్లకదే విజయ మంత్రము. ఈ దినం ఈ క్షణం ఎప్పటికీ ఇదే ఇదే నిజం నిజం. అనుదినం అనుక్షణం పరితపిస్తూ గడుపు నీవు జీవితం. ఇదే నేను పాట ద్వారా చెప్పే విజయ మంత్రం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక ఉపయుక్తకరమైన అంశాలపై నా యొక్క ప్రసంగాలు వినండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.